ఒక పురాతన ఆలయం, కానీ దానిలో ఒక ఆధునిక మిస్టరీ. అసలు ఏంటో చూద్దాం. వందల ఏళ్ల నాటి ఒక పవిత్ర నిధికి తాళాలు ఏమయ్యాయి? ఈ ఒక్క ప్రశ్న ఒరిస్సాను కుదిపేసింది. 2018లో అసలు విషయం బయటపడింది. ఆలయ ఖజానా అంటే రత్నభండార తాళాలు పోయాయట. అంతేకాదు, ఆ తాళాలు ఎక్కడ ఉండొచ్చో కూడా తమకు తెలియదని చెప్పారు. ఇది పెద్ద షాక్. ఈ ఒక్క ప్రకటనతో పెద్ద రాజకీయ దుమారమే రేగింది. అసలు ఏం జరిగిందంటే, చూశారుగా, 2018లో తాళాలు పోయాయన్నారు. కానీ ఆ తర్వాత చాలా ఏళ్ల పాటు ఏమీ జరగలేదు. విచారణ మొదలైన కొన్నాళ్లకే డూప్లికేట్ కీస్ అని రాసి ఉన్న ఒక కవర్ దొరికిందట. ఇది మిస్టరీని ఇంకా పెంచింది. సరే, దీనికి ఇంత ప్రాధాన్యత ఎందుకు? ఎందుకంటే ఇది కేవలం తాళాల విషయం కాదు, పవిత్రమైన నిధికి సంబంధించినది. పూరి జగన్నాథాలయం హిందువులకు చాలా ప్రత్యేకం. ఇది చార్ధామ్ యాత్రల్లో కూడా ఒకటి. సాంస్కృతిక వారసత్వ సంపద కూడా. ఆలయంలోని నిధే కాదు, దాని నిర్మాణ శైలి కూడా ఒక అద్భుతమే. అదే కళింగ వాస్తుశిల్పం. ఒడిశా ప్రాంతానికే ప్రత్యేకమైన శైలి ఇది. ఒకే ప్రాకారంలో చాలా భవనాలుంటాయి. ఇందులో రెండు ప్రధాన నిర్మాణాలుంటాయి. ఒకటి దేవుడి గర్భగుడి, ఇంకోటి భక్తుల కోసం కట్టిన మండపాలు. పూజ కోసం మొత్తం 4 భాగాలుగా ఉంటాయి. విమాన, జగన్మోహన, నాటమండప, భోగమండప అని. ఇన్ని విషయాలు తెలిసినా అసలు మిస్టరీ మాత్రం ఇంకా వీడలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయినా సరే ఆ నివేదిక మాత్రం బయటికి రాలేదు. 6 ఏళ్లుగా ప్రజలు సమాధానం కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతకీ ఖజానా ఎలా ఉంది? ఏమైంది? రత్నభండార్ తలుపులు ఇప్పటికీ మూసే ఉన్నాయి. ఆ తలుపుల వెనక ఉన్న రహస్యాలు ఏంటో ఎవరికీ తెలియదు.